తెలంగాణమా తెలంగాణమా తెలంగాణమమ్మో తెలంగాణమమ్మా, తరతరాల గల చరిత కలిగిన తల్లి నీకమ్మా అమ్మ వందనాలమ్మా. తెలంగాణమా తెలంగాణమా తెలంగాణమమ్మో తెలంగాణమమ్మా, తరతరాల గల చరిత కలిగిన తల్లి నీకమ్మా అమ్మ వందనాలమ్మా. గనులు మనులు జీవా నదులు వనరులు ఎన్నో కలిగిన తల్లి, వనరులు ఎన్నో కలిగిన తల్లి, వనరులు ఎన్నో కలిగిన తల్లి, పోరాటాలకు పురిటి తల్లివి, త్యాగాలకు నువ్వు కన్న బిడ్డవి, త్యాగాలకు నువ్వు కన్న బిడ్డవి, త్యాగాలకు నువ్వు కన్న బిడ్డవి. గనులు మనులు జీవా నదులు వనరులు ఎన్నో కలిగిన తల్లి, పోరాటాలకు పురిటి తల్లివి, త్యాగాలకు నువ్వు పుట్టి నిల్లివి. ఊరూరా దొర పెత్తనాలకై పోరు కెరటమై ఎగిసినవమ్మ, జంగు సైరనై ఊదినవమ్మ తెలంగాణమా, అరే తెలంగాణమా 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 తెలంగాణమమ్మో తెలంగాణమమ్మా, తరతరాల గల చరిత కలిగిన తల్లి నీకమ్మా అమ్మ వందనాలమ్మా. నెత్తురు దాగిన రక్కసి మూకల నైజాము ఆ రాజాకారుల, నైజాము ఆ రాజాకారుల, నైజాము ఆ రాజాకారుల, పాపిష్టి ఆ పాలన్నింకా పాతర వెయ్య పంతం బట్టి, పాతర వెయ్య పంతం బట్టి, పాతర నెత్తురు దాగిన రక్కసి మూకల నైజాము ఆ రజాకారుల పాపిష్టి ఆ పాలన ఇంకా పాతర వెయ్య పంతం బట్టి, సాయుధ పోరుకు ఆయుధమిచ్చి సారథి వయ్యి సమరము నడిపి ప్రపంచ చరితల చేరిపోయిన తెలంగాణమా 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 తెలంగాణమమ్మో తెలంగాణమమ్మా, తరతరాల గల చరిత కలిగిన తల్లి నీకమ్మా అమ్మ వందనాలమ్మా.
వెయ్య పంతం బట్టి.
తెలంగాణమా తెలంగాణమా తెలంగాణమమ్మో తెలంగాణమమ్మా, తరతరాల గల
చరిత కలిగిన తల్లి నీవమ్మో
వందనాలమ్మా. చాకలైలమ్మ దొడ్డి కొమరయ్య ముద్దు బిడ్డల కన్న తల్లివి, ముద్దు బిడ్డల కన్న తల్లివి, ముద్దు
బిడ్డల కన్న తల్లివి.
పోరుదారిలో అమరులయ్యిన వీరులెందలకు జన్మనిస్తివి,
వీరులెందరికో జన్మనిస్తివి, వీరులెందరికో జన్మనిస్తివి.
చాకలైలమ్మ దొడ్డి కొమరయ్య ముద్దు బిడ్డల కన్న తల్లివి, పోరుదారిలో అమరులయ్యిన వీరులెందరికో జన్మనిస్తివి. ఎందరెందరో కవుల కళాకారులను తీర్చిదిద్దిన విప్లవాలను నూరిపోసినవు తెలంగాణమా, అరే తెలంగాణమా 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 తెలంగాణమమ్మో తెలంగాణమమ్మా, తరతరాల గల చరిత కలిగిన తల్లి నీకమ్మా అమ్మ వందనాలమ్మా. తెలంగాణమా తెలంగాణమా తెలంగాణమమ్మో తెలంగాణమమ్మా, తరతరాల గల చరిత కలిగిన తల్లి నీకమ్మో అమ్మ వందనాలమ్మా. తల్లి నీకమ్మా అమ్మ వందనాలమ్మా, తల్లి నీకమ్మా అమ్మ వందనాలమ్మా.